కష్టపడకపోతే నీకు నెక్స్ట్ లెవెల్ లేదు. ఈ సీజన్లో నువ్వు పుష్ చేయి, కీప్ పుషింగ్, కీప్ పుషింగ్ అని దేవుడు అంటే, ఒక తల్లిగా నేను చెప్పగలుగుతాను, నేను పుష్ చేయనంత వరకు బిడ్డ బయటికి రాదండి. పుష్ చేసేంతవరకు బేబీ బయటకు వస్తుంది. ఆ పుషింగ్లో ఎంత నొప్పి అంటే ఇంకా చచ్చిపోతాము అన్నంత నొప్పి. ఆ పుషింగ్ ఎప్పుడైతే పుషింగ్ ఊపిరి పీల్చుకుందాము అని పుషింగ్ ఆపుతాను, no, don't stop, don't stop, don't stop, keep pushing, లేకపోతే బేబీకి అపాయం అంటారు డాక్టర్. అంటే నేను పుషింగ్ ఆపేస్తే ఆ బేబీ మధ్యలో ఇరుకుపోయి బయటికి రావడం కష్టము, బిడ్డకి హాని కలుగుతుంది, బిడ్డ చచ్చిపోతుందేమో అని చెప్పి keep pushing, keep pushing, keep pushing అని పదే పదే చెప్తారు డాక్టర్స్. ఒక 10 సెకండ్స్ బ్రేక్ తీసుకోమంటారు, టేక్ అ డీప్ బ్రెత్ అంటారు, మళ్ళీ పుష్. ఎంత అంటే అసలు ఏ మాత్రం the whole body is drained, exhausted, ఇంకేమాత్రం ఓపిక లేదంటే one last, two last, third time please push అని అంటారు. ఇంకా ఇది లాస్ట్ సరే అని పుష్ చేస్తాం, ఇంకా రాలేదు, ఇంకా గట్టి పుష్ అంటారు, ఇంకా టేక్ ఆల్ your strength అంటారు. అప్పుడు ఆ స్ట్రెంగ్త్ అంతా తీసుకొని ఒక గట్టి పుష్ చేసిన తర్వాత అప్పుడు బిడ్డ బయటకు వస్తుంది. అప్పుడు నా పరిస్థితి అందరిది ఏందో తెలియదు కానీ నా పరిస్థితి అయితే బిడ్డని చూడటానికి కూడా ఓపిక ఉండదు, కళ్ళంతా తిరిగిపోతుంది, ఇట్లే అట్లనే వాలిపోయి ఉన్నాను నలుగురు బిడ్డలకి, ముగ్గురు బిడ్డలకి, ఎస్పెషలీ జూనియాకి. She was the toughest. ఎట్లా అంటే బిడ్డని చూసేంత ఓపిక కూడా లేదు, సంతోషపడటానికి కూడా ఓపిక లేదు, నేను బ్రతికున్నానా అన్నట్టు ఉంటుంది. But if there's no push, there's no baby. 9 నెలలు మోసింది అంతా కూడా వ్యర్థమే. ఈరోజు మన జీవితంలో కూడా దేవుడు అన్నాడు, keep pushing. You want next level, keep pushing. You want another level, keep fighting. You want to go to another level ranking of anointing, keep fighting battles. అలసిపోయి ఉన్నావేమో, కానీ నువ్వు అలసిపోయి ఇంకా నాకు చేత కాదు అనే పరిస్థితుల్లో యేసు ప్రభువు కూడా చూసినట్లయితే 40 రోజులు ఉపవాసం ఉండి ఇంకేమాత్రం ఓపిక లేదన్నప్పుడు దేవుడు ఒంటరిగా విడిచిపెట్టాడా? విడిచిపెట్టాడా? What did he do? He sent angels. దూతల్ని పంపించి బలపరిచాడంట. అదే రీతి గెత్సెమనే తోటలో నాకు అవ్వట్లేదు ప్రభా, ఇంత భారం, ఈ లోక పాప భారము ఇంత నా భుజాల పైన మోయబడ్డది, how do I అని రక్తము చెమటగా మారేంత వరకు he was so stressed, distressed, వేదన, బాధ. అంత బాధలో దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దూతల్ని పంపించాడంట. ఈరోజు మన జీవితాల్లో కూడా దేవుడు దూతల్ని పంపిస్తాడండి. Don't think I don't మీరు అనుకుంటారు ఇంకా దీనికి మించి నాకు ఏమాత్రం స్ట్రెంగ్త్ లేదనుకున్నప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నా దూతలు పంపిస్తాను, నేను బలపరుస్తాను.